హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నానండి. I hope నచ్చాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి nineties kids favourite snacks items అయితే మీ ముందు తెచ్చేసాను. వన్ బై వన్ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చింతపండుతో తయారు చేసిన స్నాక్స్ ఐటమ్ అండి. ఇది నైంటీస్ కిడ్స్ ఫేవరెట్గా తినే స్నాక్ ఐటెంలో ఇది ఒకటండి. చాలా టేస్టీగా, చాలా తీయగా, పుల్లగా కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితేని. నైంటీస్ కిడ్స్ డెఫినెట్గా తినే ఉంటారు. కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నారింజతోనండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. నైంటీస్ కిడ్స్ కాదు, ఇప్పుడు కూడా ఉన్నాయండి ఇవి. చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేసి జామ్ అండి. ఇది కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితేని. నిజంగా ఈ నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ స్నాక్స్ అన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు స్పూన్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే గ్యాదర్ చేయడానికి చాలా కష్టపడ్డాను నేను. మీకు చూపించాలన్న పట్టుదలతో ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందు పెడుతున్నానండి. మీ అందరికీ చూపించాలన్న పట్టుదలతోటి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ స్పూన్ అయితే చాలా టేస్టీగా ఉందండి నిజంగానే. ఎవరైనా తిన్నవాళ్ళు ఉంటే టేస్ట్ అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మేమైతే ఇవన్నిటిని ఇలా అంటాము, మీరు ఏమంటారో మీరు కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను ఇంకానే. నెక్స్ట్ అయితే ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా టేస్టీగా ఉంది. నైంటీస్ కిడ్స్ డెఫినెట్గా తిన్నా అయితే చాలా బాగుందండి ఇదైతేని. నెక్స్ట్ ఇది వచ్చేసి పిప్పరండి బిళ్ళ అంటారు. చాలా టేస్టీగా ఉందండి. చాలా తీయగా చాలా టేస్టీగా ఉంది. ఇందులోనే వేరే డిఫరెంట్గా వచ్చేది. దారం కట్టి మధ్యలో హోల్స్ ఉండేయండి. దానికి దారం కడితే ఇలా రింగ్లా తిరిగి చాలా బాగుండేదండి. చాలా టేస్టీగా ఉంది. అదైతే నాకు దొరకలేదు దొరకలేదండి. నెక్స్ట్ ఎప్పుడైనా నాకు దొరికితే అది కూడా తీసి వీడియో పెడతాను మీకు. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో చిప్స్ అండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇప్పుడు కూడా మ్యాంగో తిన్న ఫీలింగ్ వచ్చిందండి నాకైతే నిజంగానే. నైంటీస్ కిడ్స్ ఫేవరెట్ స్నాక్స్ చాలా బాగున్నాయండి. మీరే కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీకు కూడా దొరుకుతుంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవన్నీ కూడానే వీటిని ఏమంటారో కూడా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇవైతే చాలా టేస్టీగా, చాలా పుల్ల పుల్లగా, చాలా నిజంగా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితేనే అదిరిపోయినాయి. చాలా నిజంగా చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. మాటల్లో చెప్పి కన్నా టేస్ట్ చేసి మీరు చెప్తే నిజంగా చాలా బాగుంటుంది. ఇవన్నీ చూడండి, గ్యాదర్ చేసిన ఇవన్నీ కూడా చాలా కష్టపడ్డాను ఇవన్నీ గ్యాదర్ చేయడానికి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు యూజ్ అవుద్ది. మీకు మరికొన్ని వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీకు ఏదన్నా ఇంకా ఇందులో నేను ఏదన్నా మర్చిపోతే అవి కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేస్తే నేను గ్యాదర్ చేసి ఇంకో వీడియో తీసి మీ అందరికీ చూపిస్తానండి. మీకు ఇష్టమైన స్నాక్స్ ఏంటి ఇందులో మీరు అయితే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. వీడియో అయితే బోరింగ్గా అనిపిస్తుంది అనుకుంటున్నారేమో, ఇదైతే నిజంగా బోరింగ్ కాదండి, చాలా టేస్టీ స్నాక్స్ ఐటమ్స్ అండి. ఇవన్నీ మనకు ఇప్పుడు దొరకడం లేదండి. నిజంగానే ఎంతో గ్యాదర్ చేస్తేనే కానీ నాకు కూడా దొరకలేదు. నైంటీస్ కిడ్స్కి తెలుస్తుంది వీటి టేస్ట్ ఏంటో. నిజంగానే చాలా బాగున్నాయి. నిజంగా ఈ స్నాక్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు కూడా ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.